నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనమైతే ఇప్పుడు వచ్చేసి భద్రాచలం దగ్గర అయితే ఉన్నాం. మనతో రైతు క్రీస్తురాజు గారు అయితే ఉన్నారు. ఈయన గత 10 సంవత్సరాల నుంచి యాపిల్ బెర్రీ సాగు చేస్తున్నారు. అయితే గత 2 సంవత్సరాల నుంచి మనం పరిచయం అయిన తర్వాత మనం నాక్రో ప్రొడక్ట్స్ కొన్ని రికమెండ్ చేయడంతో ఇవైతే వాడటం జరిగింది. ఇప్పుడైతే రెండో క్రాప్ అయితే కనుక ఈ వాడి అయితే కనుక పంట తీయడం జరుగుతుంది. ఇప్పుడు మన వెనకాల ఉన్నటువంటి టమాటా తోటలో అయితే కనుక ఈ ప్రోడక్ట్స్ వాడటం జరిగింది. అలాగే యాపిల్ బెర్రీలో కూడా డ్రిప్లో శక్తి అయితే వాడటం జరిగింది. ముఖ్యంగా ఈ టమాటా తోటలో అయితే కనుక ఈ గ్రోస్ట్రో, సూపర్ గోల్డ్, అలాగే బోస్ట్రో, అలాగే నానో ప్రోడక్ట్స్ ఉన్నటువంటి నైస్, మిస్టర్ నాక్రో కూడా వాడటం జరిగింది. వీటి రిజల్ట్ ఎట్లా ఉన్నాయి, ఈ వాడటం వల్ల ఎట్లాంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి, ఏ ప్రోడక్ట్స్ ఏ టైంలో వాడుకుంటే ఎలాంటి రిజల్ట్ కనిపిస్తుంది అనేది రైతు రాజుగారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మనం ఇది చెప్పిన తర్వాత కొన్ని ప్రోడక్ట్స్ వాడారు కదా, మీరు ఏమేమి ప్రోడక్ట్స్ వాడారు ఒకసారి చెప్తారా?
అవునండి. ఇందులో మనకు మొక్క నాటిన తర్వాత అంటే ముందు బేసిక్ మనం దుక్కి తయారు చేసుకొని రైజింగ్ బెడ్ చేసుకుంటున్న తర్వాత ఆ రైజింగ్ బెడ్ మీద మనం బూస్టర్ ఉపయోగించామండి.
ఓకే అండి.
ఈ బూస్టర్ ఉపయోగించాము. దీన్ని మనం ఇసుకలో కలిసేసి మనం ఫెర్టిలైజర్తో పాటుగా మన బెడ్ మీద చల్లేసేసుకుని ఆ తర్వాత పేపర్ వేసేసుకున్నాం అనమాట.
ఓకే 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 అండి.
ఆ రకంగా ఇది సాయిల్ మిక్స్ చేసాం దీన్ని.
ఓకే, అది వేయటం వల్ల ఏం ప్రయోజనం కలుగుతుంది సార్?
అది గ్రోత్ అండి, మనకి చక్కటి గ్రోత్ వస్తుంది.
ఓకే
రూట్ సిస్టమ్ కూడా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది దాంట్లో.
ఓకే ఓకే. దాంట్లో హ్యూమిక్, ఫల్విక్ ఉంటాయి కాబట్టి రూట్ డెవలప్మెంట్ బాగా ఉపయోగపడుతుంది.
Root development at the same time మనకి మొక్క కూడాను కొమ్మ రావటం కానివ్వండి, నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ రావటం, ఇలాంటి వాటి.
ఓకే, సాయిల్ కండిషన్ ఎట్లా ఉంటుందండి? అది వేసిన తర్వాత గుల్లపరచడం మొక్క మట్టిని?
యాక్చువల్గా మనం మల్చింగ్ వేసేసి డ్రిప్ మీద సాగు చేస్తున్నామంటే నేల గుల్లగా ఉంటుంది.
ఓకే
కానీ ఇది వేయటం వల్ల దానికి కొంచెం అదనపు ప్రయోజనం చేకూరే రకంగా ఉందండి.
ఓకే ఓకే. దాని తర్వాత ఏ ప్రోడక్ట్ వాడుతున్నారు సార్ ఎక్కువగా?
దాని తర్వాత మనం మొక్క పెట్టిన తర్వాత కొంచెం మొక్క నేముకొని ఒక 15 రోజులు వయసు వచ్చిన టైంలో మనం దీన్ని యూజ్ చేసామండి, super gold అని చెప్పేసి.
Okay okay
ఇది వచ్చేసేసి మనకి ఎంతకి 350 రూపీస్కి వచ్చింది మన చేతికి. ఇది దీన్ని వాడినప్పుడు ఏమైందంటే మనకి ఈ చిగురించిన చిగుర్లు ఉన్నాయి చూసారా, అవి మనకి తక్కువ టైంలోనే డెవలప్మెంట్ ఎక్కువ కనపడటం.
ఓకే ఓకే
తర్వాత ఈ కొమ్మలు దగ్గర దగ్గరగా కొమ్మలు రావటం అనేది ఈ గమనించాము దీంట్లో మనం.
okay. జనరల్గా గ్రోత్ ప్రమోటర్స్ వాడినప్పుడు కొంచెం మొక్క సాగిపోతుంది అంటుంటారు, అలాంటిది ఏం లేదు కదా దీంట్లో?
అంత కనపడలేదండి. ఇప్పుడు మీరు చూసినట్టే దీన్ని చూడండి, మీరు ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ లీఫ్ వచ్చింది, లీఫ్ పక్కనే బ్రాంచ్ వచ్చింది.
Okay
అట్లా ప్రతి లీఫ్ దగ్గర మనకు ఒక బ్రాంచ్ చొప్పున డెవలప్ అవ్వకుండా రావడం జరిగిందనమాట.
okay
flower కూడా చాలా సంతృప్తికరంగా ఉంది.
ఓకే okay
పిందెపడే విధానం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా సంతృప్తికరంగా ఉన్నాయి.
ఓకే సార్. దీని తర్వాత న్యూట్రియంట్స్ కూడా స్ప్రే చేస్తారు మీరు?
ఇచ్చామండి. ఇప్పుడు ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ముందు చెప్పాను కదా, నేలలోనేమో బూస్ట్ ఇచ్చేసాము. ఆ తర్వాత చిన్న మొక్కగా ఉన్నప్పుడేమో ఈ సూపర్ గోల్డ్ ఇచ్చాము. తర్వాత ఇది కొంచెం మనకు మొక్క పెద్ద పెరిగేసి ఫస్ట్ రౌండ్ స్టేకింగ్ అయిపోయిన తర్వాత సెకండ్ రౌండ్ స్టేకింగ్ కట్టడానికంటే ముందు ఇది
ఓకే.
groster అని చెప్పేసి దీన్ని ఇచ్చాము, ఈ micro nutrients పర్పస్లో.
Okay okay
దీంట్లో కూడా మళ్ళీ హ్యూమిక్ యాసిడ్, పెల్విక్ యాసిడ్, ఇట్లా సీవీడు వగైరా వగైరా కూడా మిక్స్ అయి ఉండటం వల్ల ఆ తర్వాత కూడా మళ్ళీ మాకు సెకండ్ స్టేకింగ్ వచ్చేసరికల్లా మాకు విత్ ఇన్ 5 to 6 డేస్లోనే మళ్ళీ వెంటనే second staking కూడా చేయాల్సి వచ్చింది.
okay okay okay.
అంటే గ్రోత్ అనేది ఆ రకంగా రావడం జరిగింది.
మరి గ్రోత్ ఎక్కువ అవటం వల్ల ఏం కాదా?
ఎట్ the same time అక్కడి నుంచే ఆ గ్రోత్ దగ్గర నుంచే మనకి పూత పిండి కూడా మీరు గమనించినట్లయితే ఇదిగోండి ఇక్కడ
ఆల్రెడీ కాయ కూడా సెట్ అయిపోయింది.
కోపలో కాయ లోపల అంతా కూడాను ఫస్ట్లో పడదంతా కూడా సెట్ అయిపోయింది.
ఓకే. మీరు లాస్ట్ ఇయర్ కూడా టమాటా క్రాప్కి వాడారు కదా, రిజల్ట్ ఎట్లా గమనించారు మీరు?
రిజల్ట్ మనం అంటే ఫస్ట్ టైం మన ఫీల్డ్లోకి వచ్చాము, ఇప్పుడు టమాటా సాగు చేయలేదు.
Okay okay
మా తోటలో ఉన్న వర్కర్స్కి ఏదైనా వర్క్ చూపించాలి కాబట్టి ఖాళీగా ఉంచకుండా కొంచెం ల్యాండ్ ఉంది, దీన్ని కూడా యూజ్ చేద్దామని చెప్పి చేసాం అనమాట.
okay okay okay
అయితే మనం ఫస్ట్ మనం స్టార్టింగ్ దీన్ని యూజ్ చేయలేదు, మనం మామూలుగా మన పద్ధతిలో మనం వెళ్ళిపోయాం.
okay.
అయితే ఆ తర్వాత మీరు ఒకసారి చెప్పిన తర్వాత ఎలా ఉంటుందని చెప్పి వాడి చూడండి సార్ అది అన్నప్పుడు చూసినప్పుడు వాడక ముందు వాడిన తర్వాత ఖచ్చితంగా మనకు సమ్ క్లియర్గా అయితే మాత్రం డిఫరెన్స్ కనపడింది.
Result అయితే కనిపించింది. Okay
కాకపోతే అది ముందు కొంత వేరే అప్లికేషన్ చేశాం కాబట్టి యాక్యురేట్గా మనం గెస్ట్ చేయలేకపోయాం.
okay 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 sir.
ఈసారి మాత్రం రిజల్ట్ చాలా హ్యాపీగా ఉంది.
Sir nano products కూడా వాడుతున్నారు, నైస్ ఒకటి, మిస్టర్ నాక్రో కూడా వాడారు కదా.
అవునండి, అంటే ఇది ఒక్కసారి వాడానండి దీన్ని నేను.
ఓకే.
యాక్చువల్గా 2 టైమ్స్ వాడుకుంటే బాగుండొచ్చు, ఇప్పుడు ఒకసారి వాడాను దీన్ని నేను. బట్ ఇప్పుడు మూడో స్టేకింగ్ నడుస్తుంది, ఇప్పుడు మూడో స్టేకింగ్ అయిందండి.
అవును.
నెక్స్ట్ నాలుగో స్టేకింగ్ కూడా చేయించాల్సి వస్తుంది మళ్ళీ.
ఓకే
ఇప్పుడు ఈ స్టేకింగ్ మొత్తం వాళ్ళ తోట అయిపోతుంది, బహుశా చివరిగా వర్క్ చేస్తున్నారు వర్కర్స్ అందరూ కూడాను. ఈ స్టేకింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి దీన్ని అప్లై చేసేస్తే ఇక ఈ సీజన్కి ఇంకా మనకు దీంతో పని లేదు.
ఓకే
ఇంకా ఇక నెక్స్ట్ ఏంటంటే కింద మనం ఏమైనా ఫెర్టిలైజర్స్ ఇచ్చుకొని కాయని సైజ్ తయారు చేసుకోవడమే.
ఓకే ఓకే. ఆల్రెడీ మీరు డ్రిప్లో శక్తి ఇస్తున్నట్టున్నారు కదా.
అవునండి,
ఓకే. అది కూడా గ్రోత్ కోసం దాంట్లో అన్ని కంప్లీట్ న్యూట్రియంట్స్ ఉంటాయి.
అవును. ఈ గ్రీన్ టీ కూడా బాగుందండి. తోట మీరు గమనించినట్లయితే ఇప్పుడు దీని వయసు వచ్చేసేసి నవంబర్ 21 వేసాను నేను. మేబీ 42-43 డేస్
ఓకే. 40 డేస్లో ఈ మాత్రం గ్రోత్ ఉంది. ఫ్లవర్ ఆల్రెడీ ఫ్రూట్ కూడా సెట్టింగ్ అయిపోయింది, కొంత కొత్త ఫ్లవర్ కూడా వస్తుంది, కటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది.
అయిపోయింది. మేబీ ఒక 10 డేస్లో ఫస్ట్ పడ్డది ఏదైతే ఉంటుందో ఫ్రూట్ హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి పంటకి మన మందులు వాడటం వల్ల సంతృప్తికరంగా ఉంది.
పర్లేదండి, సాటిస్ఫైడే.
ఓకే. అయితే మీరు ఈ మందుల వరకు వీటిలో మాత్రం వాడారు, శక్తి ఓన్లీ డ్రిప్లో యాపిల్ బేర్లో కూడా ఇస్తున్నారు.
అవును,
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నారు, ఎంత మోతాదులో ఇస్తున్నారు, అది ఇవ్వటం వల్ల ఎట్లాంటిది?
దాన్ని 10 డేస్కి 15 డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటామండి.
ఓకే
అయితే అది యాక్చువల్గా తోట అయితే చాలా బాగుంది మనది ఈ సంవత్సరం అయితే మాత్రం. ఫ్రూట్ కానివ్వండి, సైజు బాగుంది. కాకపోతే ఇది ఎంతవరకు కరెక్ట్గా ఇది ఉపయోగపడింది అనేది మాత్రం ఈ సంవత్సరం ఫస్ట్ టైం అప్లై చేశాం కాబట్టి నేను యాక్యురేట్గా చెప్పలేను.
ఓకే Okay okay.
But something బెటర్గా అనిపిస్తుంది.
Something better అయితే ఉంది. ఓకే
మీరు కరెక్ట్గా చెప్తున్నారు కాబట్టి నెక్స్ట్ ఇయర్ నేను దాంట్లో ఏది వాడకుండా కేవలం మీరు ఇచ్చే ప్రొడక్ట్ ఒకటి మాత్రమే వాడి చూసి అప్పుడు పర్ఫెక్ట్గా మీకు చెప్పగలుగుతాను నేను.
okay sir. Okay sir. Okay. ఇప్పుడు మనం వీడియో చూస్తున్నటువంటి రైతులకి అసలు ఏదైనా క్రాప్ వేసుకునేటప్పుడు ఈ గ్రోత్ ప్రమోటర్స్ యూజ్ చేయమంటారు. జనరల్గా అందరూ ఏం చేస్తారంటే షాప్లోకి వెళ్ళి యూరియా డిఏపీలు తీసుకొచ్చి చేస్తుంటారు, ఈ మందులు పురుగు మందులు మాత్రమే స్ప్రే చేస్తుంటారు. గ్రోత్ ప్రమోటర్లు చాలామంది రైతులకు తెలియదు, నాకు తెలుసు, కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకే.
అంటేనండి మనకి లాంగ్ టర్మ్ క్రాప్స్ వేరు, షార్ట్ టర్మ్ క్రాప్స్ వేరు. వెజిటబుల్స్ అనేవి కూడా షార్ట్ టర్మ్. మనకి 40 రోజులు 45 రోజుల నుంచి హార్వెస్టింగ్ స్టార్ట్ చేసే పరిస్థితులు కూడా ఉంటాయి. వీటిలో మనకి మ్యాక్సిమం 90 days to 120 daysకి కొలాప్స్ అయిపోతాయి, వాటి లైఫ్ స్పాన్ అంతే ఉంటుంది.
అవును.
ఇలాంటి వాటిని ఏంటంటే మనం తక్కువ టైంలోనే గ్రోత్ పెంచుకొని మొక్క తయారు చేసుకొని సరైన రీతిల్లో మనం పంట పండించుకోకపోతే నిదానంగా మనం ఇచ్చుకుంటూ పోదామని చూసినప్పుడు మనకి రిజల్ట్ ఏం మిగలదు.
అవును.
అదే 3 ఏళ్లకో 4 ఏళ్లకో వయసుకి కాపు వచ్చే చెట్లు అంటే అది లెక్క వేరే ఉంటుంది.
అవును.
కానీ ఇలాంటి వాటికి ఏంటంటే ఖచ్చితంగా మనం స్పీడ్గా మొక్క లాక్కొచ్చుకోవాలి, స్పీడ్గా దానికి ఇవ్వాల్సిన యొక్క న్యూట్రియంట్స్ కానివ్వండి, ఎనర్జీ కానీ ఇచ్చేసి మనం ఏదైతే పొందాలనుకుంటున్నామో ఫలితాన్ని పొందేయాలి.
ఓకే. అవును.
కాబట్టి అలాంటి వాటిలో వీటిని ఉపయోగించుకోవాల్సిన అవసరం మాత్రం తప్పనిసరిగా ఉంది.
రెండోది ఆర్గానిక్ గ్రోత్ ప్రమోటర్స్ వాడటం వల్ల వాడిన రైతులు ఈ టమాటా కానీ లేకపోతే ఈ స్వల్పకాలిక పంటలు అయినా సరే ఇప్పుడు 90 రోజులు 100 రోజులు అయిపోయేది, ఒక 10 రోజులు అదనంగా ఈల్డ్ వస్తుంది. అంటే మొక్క మంచి గ్రీనిష్గా ఉండటం వల్ల ఎక్కువ రోజులు క్రాప్ తీసుకోగలుగుతున్నాం అని కూడా చెప్తున్నారు. మీరు ఈ పంట అయిపోయేటప్పటికి మీరే చెప్పాలి అది ఎట్లా ఉందనేది కూడా.
అది ఇదయ్యాక చెప్తాను సార్. అదే చెప్పాను కదా, నేను ఫస్ట్ టైం నాకు అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను, ఎందుకంటే నాకు ఇది కుదరలేదు అది.
అదే అవునవును అవునవును.
ఇప్పుడు ఈసారి అంటే బేసిక్గా మనం మొదటి నుంచి వాడుతున్నాం కాబట్టి దీని ఫైనల్ రిజల్ట్ ఎలా ఉందనేది ఫ్యూచర్లో మీకు నేను చెప్పగలుగుతాను.
సార్, జనరల్గా రైతులంతా కూడా మార్కెట్లో దొరికే కెమికల్ మందులు ఎక్కువగా వాడుతుంటారు. ఆర్గానిక్ కూడా మిక్స్ చేసుకోవటం వల్ల బెనిఫిట్స్ ఉంటాయని చాలామంది చెప్తుంటారు. మీ అభిప్రాయం ఏమంటారు?
అంటే ఇప్పుడు జనరల్గా ఫెర్టిలైజర్స్ అనే దానికి వచ్చేసరికల్లా ప్యూర్ ఆర్గానిక్ మీదనే డిపెండ్ అయ్యేసేసి ఫెర్టిలైజర్ అనేది అఫ్కోర్స్ నాకు అంత సాటిస్ఫాక్షన్ లేని విషయం అది.
అది అవ్వదు, అది అవ్వదు, అది అవ్వదు. కానీ రెండు మిక్స్ చేసుకుంటే
కాకపోతే ఏంటంటే ఆల్టర్నేట్ ఇంటర్వెల్స్లో ఒకసారి ఇది ఒకసారి అది ఆ రకంగా ఇచ్చుకొని పోవడం వల్ల, అంటే ఇది కూడా ఇది ఎక్కువ టైం ఇచ్చే అవకాశం ఉండదు మనం చెప్పుకున్నట్టుగా, తక్కువ టైంలోనే 4-5 డేస్ గ్యాప్ తోటి ఇచ్చుకుంటూ పోతుండాలి, ఎందుకంటే మనకి లైఫ్ స్పాన్ తక్కువ కాబట్టి.
అవును అవునవును.
అలా చేసుకుంటున్నప్పుడు మంచిగానే రిజల్ట్ రావచ్చు. ఇప్పుడు నేను దీనికైతే మాత్రం అలాగే వాడుతున్నాను.
ఓకే.
నేను డ్రిప్లో కూడాను ఈ ఆర్గానిక్ కాకుండా కెమికల్ ఫెర్టిలైజర్లోకి వచ్చినట్లయితే కనుక వాళ్ళది 222 13045, ఇంత 13045 స్టార్ట్ చేయలేదు ఇంకా.
ఓకే
ఇప్పుడు ఒక 3 టైమ్స్ మాత్రం 222 ఇచ్చాను, ఒక 3 టైమ్స్ ఆర్గానిక్ ఇచ్చాను.
ఓకే ఓకే.
ఇక ఇప్పుడు ఇంకా కాయ తయారవుతుంది కాబట్టి దీనికి మళ్ళీ ఇంకా అదనపు బూస్టర్ కావాలి కాబట్టి ఇప్పుడు 13045 లాంటి ఫెర్టిలైజర్ ప్రయత్నం చేస్తాం.
అవును. ఓకే సార్, చివరిగా మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి మన ప్రోడక్ట్స్ మీద మీ అభిప్రాయం చెప్పండి ఒక మాటలో.
ఒక్క మాటలో చెప్పాలంటే మాత్రం నేనైతే ఈ సంవత్సరం అయితే నేను చెప్పడం కాదు, ఆటోమేటిక్గా మీరు చూస్తున్నారు కాబట్టి చూసేవాళ్ళకి ఇక్కడ ఏముంది కనపడుతుంది, ఇందులో దొంగతనం లేదు, దాపరికం లేదు.
ఇది 45 డేస్, 45 డేస్ పంట అంటున్నారు.
45 డేస్ కూడా లేదు, కౌంట్ చేసుకోండి. ఈ రోజు వచ్చేసి మనకి జనవరి 12th, November 21 ఇది ప్లాంటేషన్ చేశాను నేను.
జనవరి 12th. అవును. ఓకే, అంతే 45 to 50 days అవుతుంది.
ఇది వెరైటీ వచ్చేసి బాహు వెరైటీ.
ఓకే, బాహు వెరైటీ. మామూలుగా ఇప్పుడు మీ దగ్గర ఇంకా వేరే టమాటా తోటలు ఏమైనా చూస్తే ఆ డిఫరెన్స్ ఏమైనా ఉందా?
అంటే నేను ఎక్కడికి వెళ్ళి చూడటం జరగలేదు వాస్తవం చెప్పాలంటే.
ఓకే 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 ఓకే, మీకైతే సాటిస్ఫైడ్గా ఉంది.
అది సాటిస్ఫాక్షన్ ఉంది, రిజల్ట్ బాగుంది.
ఓకే, చాలా thanks అండి, నమస్తే. ఇదండి చూశారు కదా, మన ప్రోడక్ట్స్ అయితే కనుక గత సీజన్లో వాడారు. అయితే మొత్తం మిక్స్ చేసి అసలు పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయొచ్చు వాడకపోవటం వల్ల పెద్దగా రిజల్ట్ అయితే చెప్పలేకపోతున్నాను. కాకపోతే ఇప్పుడు అయితే వాడిన దాని ప్రకారం అయితే కనుక మంచి రిజల్ట్ ఉందని చెప్తున్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక సాయిల్ అప్లికేషన్గా బూస్టర్, అలాగే groster ఏమో న్యూట్రియంట్ గాను, సూపర్ గోల్డ్ ఏమో గ్రోత్ కోసం వాడుకోవడం జరిగింది. అలాగే నానో ప్రొడక్ట్స్ అయినటువంటి నైస్, మిస్టర్ నాక్రో వాడుకోవడం వల్ల నైస్ వచ్చేసి గ్రోత్ కోసం, మిస్టర్ నాక్రో ఫ్లవరింగ్ కోసం.
ఫ్లవరింగ్.
అలాగే డ్రిప్లో శక్తి రెగ్యులర్గా 10 రోజులకో 15 రోజులకో ఒక ఎకరానికి 3-4 లీటర్లు కనుక ఇచ్చుకుంటూ ఉంటే కనుక మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల న్యూట్రియంట్స్ ఏరు వ్యవస్థ ద్వారా అందుతాయి కాబట్టి మొక్క దృఢంగా పెరుగుతుంది. అలాగే మామూలుగా ఇప్పటికప్పుడు మనం ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే మొక్క కొంచెం గ్రీనిష్గా ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి దిగుబడి కూడా ఒక 10-15 రోజులు ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే రైతుకు అయ్యేటువంటి ఖర్చుతో పోల్చుకుంటే వచ్చే దిగుబడి అదనపు ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైనా ఈ ప్రోడక్ట్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి వీటిని ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.